హలో ఫ్రెండ్స్, ఈరోజు కోడిగుడ్డులో గోంగూర వేసి చాలా చాలా సింపుల్గా కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. రుచి మాత్రం అద్దిరిపోతుంది. అంతకంటే ముందుగా మా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసి ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిగడ్డ ముక్కలు, కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి చీలికలు వేసి మగ్గనివ్వండి. ఈ ఉల్లిగడ్డ ముక్కలు కాస్త మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన లేకుండా వేపుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎర్ర గోంగూర వేసి కలుపుకోండి. ఆ తర్వాత మూత పెట్టి దగ్గర పడేంత వరకు మగ్గించాలి. గోంగూర ఇలా పూర్తిగా దగ్గర పడిన తర్వాత ఒకసారి కలిపి కొంచెం పసుపు, సరిపడా కారం వేసి హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, 2 చిటికెలంత గరం మసాలా పొడి వేసి అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి అంతా కలిసేలా కలిపిన తర్వాత మూత పెట్టి 2-3 నిమిషాలు మగ్గించాలి. ఆ తర్వాత మూత తీసి కొంచెం నీళ్లు పోసి కలిపి మళ్ళీ మూత పెట్టి ఓ నిమిషం పాటు ఉడికించాలి. జస్ట్ ఒకే ఒక నిమిషం సరిపోతుంది, ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఉడకబెట్టిన కోడిగుడ్లని నిలువునా కట్ చేసి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా జాగ్రత్తగా బోర్లా వేసి మూత పెట్టి ఎసరు దగ్గర పడేంత వరకు మగ్గించాలి. మధ్య మధ్యలో గరిటెతో అటు ఇటు తిప్పేసుకుంటూ ఉండాలి. ఎసరంతా గుంజిన తర్వాత మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇలాగే కోడిగుడ్లని అటు ఇటు తిప్పేసుకుంటూ ఉడికించాలి. చూస్తున్నారు కదండి, ఇలా ఉండాలి గ్రేవీ. మరీ ఫ్రైలాగా కాకుండా అలాగని కర్రీలా కాకుండా ఇలా మీడియంగా ఉండాలి. చివరగా కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, గోంగూర కోడిగుడ్డు కర్రీ రెడీ అయింది. ఇలా చేసిన ఈ కర్రీని వేడివేడి అన్నంలోకి వేడివేడిగా వడ్డించుకున్నారంటే చాలా బాగుంటుంది. అలాగే చపాతీలోకి కూడా ఈ కర్రీని ట్రై చేయొచ్చు. అంతే ఫ్రెండ్స్, తప్పకుండా మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు కూడా ఓపిక్గా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.